హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా New houseకి వెళ్తున్నాను. ఖచ్చితంగా ఈరోజు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఇంతవరకు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు బాగుండదు కదా, అంతా ఎక్కడ మెటీరియల్ అక్కడ బాగుండదు కదా, అందుకని తీయలేదు.
ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది, అంత నీట్గా లేకపోయినా పర్వాలేదు, అందుకే వెళ్తున్నాము. మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరాము, వెళ్ళాక వీడియో తీస్తాను. Okay friends.
Hello అండి, ఆ కనిపించే అపార్ట్మెంటే వచ్చేసాము. రోడ్డుకి కొంచెం దగ్గరలో ఉంది, వాక్బులే. రోడ్డుకు దగ్గరలో ఉందని చెప్పి తీసుకున్నాము. ఎక్కడో లోపలైతే ఏ టైంలోనైనా వెళ్ళడం కొంచెం కష్టమని. ఇంకా ఈ రోడ్లు కనుక ఇంకా అవ్వలేదు. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఫ్లాట్లో థర్డ్ ఫ్లోర్ అండి, ఇది మెయిన్ రోడ్. ట్వంటీ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇంకా వర్క్ నడుస్తుంది, లిఫ్ట్ కూడా అవ్వలేదు. వెళ్దాం థర్డ్ ఫ్లోర్కి. వచ్చేసాం, లాస్ట్ అనమాట థర్డ్ ఫ్లోర్లో. ఈ అపార్ట్మెంటు నచ్చటానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు ఎదురెదురుగా ఇక్కడ డోర్స్ కూడా రాలేదు చూడండి. ఇది ఒక ఫ్లాటు, ఈ ఫ్లాట్కి ఎదురుగా రాలేదు, చాలా దూరంగా వచ్చింది.
ఇలా డోర్స్ అనేవి ఎదురుగా లేకుండా కొంచెం అలా స్పేస్ ఇచ్చి ఇవ్వడం వల్ల మనకి ఇండివిజువల్ హౌస్ లాగా అనిపిస్తుంది. డోర్ దిగానే మనకి వా-, వాళ్ళకి మనం కనిపించం, మనకి వాళ్ళు కనిపించరు. ఇదొకటి ఈ బిల్డింగ్లో మాకు నచ్చినది. అన్-, అదొకటిను మళ్ళీ రోడ్డుకి దగ్గరగా ఉండటం కూడా మాకు చాలా నచ్చింది. ఎనీ టైం ఎప్పుడైనా సరే భయం లేకుండా ఇంటికి వచ్చేయచ్చు. ఇంకా ఇక్కడ మేము కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు తీసుకున్నాం కాబట్టి మనకి నచ్చినట్టుగా కొన్ని మోడల్స్ అయితే చేసుకునే ఆప్-, ఆప్షన్ ఉంటుంది. అన్-, నచ్చిన మెటీరియల్ పెట్టుకోవచ్చు, మనకి కావాల్సినట్టుగా ఇండివిజువల్ హౌస్ లాగానే చేసుకోవచ్చు. అట్లా అని చెప్పి తీసుకున్నాము. కన్స్ట్రక్షన్లో చాలా హౌసెస్ చూసాము, కానీ మాకు ఇక్కడ రోడ్డుకు దగ్గరగా ఉండటం వలన మాకు నచ్చింది. చూసారు కదా, చూ డోర్స్ అనేవి ఎంత దూరం ఉన్నాయో ఏం కనిపించదు అనమాట. ఇంకా ఇప్పుడే కన్స్ట్రక్షన్ కాబట్టి ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇంకా అపార్ట్మెంట్స్ లేవు కాబట్టి ప్రశాంతంగా ఉంది, పల్లెటూరులో ఉన్నట్టే ఉంది. ఇది మా హాల్ అండి. హాల్లో మేము మాకు నచ్చినట్టుగా ఏం చేసుకున్నాము అంటే, బిల్డరు ఇక్కడ మనకి దేవుడు గది అనేది ఇచ్చాడు. ఇట్లా బాల్కనీలోకి ఎంట్రన్స్ అనేది లేదు, అది క్లోజ్ చేసేసి మాకు అక్కడ ఆ ఈశాన్యంలో మాకు దేవుడి గది అనేది ఇచ్చాడు. అది మాకు వద్దని చెప్పి మేము అక్కడ ఎంట్రన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. ఎందుకు అంటే మనం బెడ్రూమ్లోకి వెళ్ళిన తర్వాతే బాల్కనీలోకి వెళ్ళాల్సి వస్తుంది కదా, అలా కాకుండా యువతల బెడ్రూమ్లో ఉన్నవాళ్ళు, మరి హాల్లో ఉన్నవాళ్ళు ఎవరైనా సరే మనం ఆ రూమ్‌లోకి వెళ్ళకుండానే బాల్కనీలోకి వెళ్ళి రిలాక్స్ అవ్వచ్చు. హ్యాపీగా టీ, కాఫీ తాగుతూ అక్కడ మొత్తం స్పెండ్ చేయొచ్చు. హ్యాపీగా ఉంటుందని చెప్పి అలా అని చెప్పి అక్కడ ఎంట్రన్స్ పెట్టడం అయితే జరిగిందండి. మేము చేసింది ఇదొకటి. అన్ని ఫ్లాట్లకి ఇక్కడ దేవుడి గది అనేది వచ్చింది. కొంతమంది దేవుడి గది తీసేసినా కూడా ఇక్కడ బాల్కనీలోకి డోర్ అనేది అయితే ఎవ్వరూ పెట్టించలేదు. ఈ ఇరవై ఫ్లాట్లలో మేమే ఇలా ఎంట్రన్స్ అనేది పెట్టించుకోవటం జరిగింది. ఇంకొకటి ఏం చేసామంటే హాల్లో మేము ఈ బీరువా అనేది ఒకటి పెట్టించుకున్నాము. ఇది బాత్రూంలోకే వచ్చిందనమాట. అవతల బెడ్రూమ్లో ఇది పదిహేను అడుగులో ఎంతో బాత్రూమే వచ్చింది. అంత పెద్ద బాత్రూమ్ మనకి వద్దు అని చెప్పి మేము కొంచెం స్పేస్ అనేది హాల్లోకి ఇలా తీసుకోవటం జరిగింది. ఎందుకు అంటే ఆ బాత్రూంలో ఎంతున్నా ఏం ఎంతసేపు ఉంటామని చెప్పండి, స్నానం చేయటం బయటికి రావడమే కదా. ఇక్కడ ఉంటే మనకి యూజ్ అవుతుంది కదా మనం అని చెప్పి హాల్లో ఇలా మనం రెండు అడుగులున్నర ఎంతో ఉంటుంది ఈ బీరువా. ఇదొకటి మేము చేయించుకున్నాము, కావాలని పెట్టించుకున్నాము. ఈ కింద సెల్ఫ్‌లో మనకి టూరిస్ట్ బ్యాగులు పె పడతాయన్నమాట. అమెరికన్ టూరిస్ట్ బ్యాగులు పెద్ద పెద్దగా ఉంటాయి చాలా. అవి ఎక్కడా పెట్టలేము మనము. అందుకని అవి పెట్టడం కోసమనే ఇక్కడ ప్రత్యేకంగా ఇది తీసు చేపించామన్నమాట ఈ బీరువాని. ఇది మనం టీవీ యూనిట్‌తో కలిసి మొత్తం ఇది క్లోజ్ చేపించుకోవచ్చు. మనకి డోర్ మెయిన్ డోర్ ఏదైతే ఉందో దాని చాటునే వస్తుంది ఇది. కాబట్టి మనకేమీ అక్కడ బీరువా ఉన్నట్టు కూడా కనిపించదు. అంతా సేము ఒకటే కలరు చేయించుకోవచ్చు. అందుకని ఆ బీరువా ఒకటి మేము సొంతంగా పెట్టించుకున్నాము. ఇలా ఎవ్వరూ పెట్టించుకోలేదు ఈ ఫ్లాట్లలో. ఇది మాకు నచ్చి మేము పెట్టించుకున్నాము, మనకి అలా కావాలి అని. చూసారా, మేమైతే సీలింగ్కి ఏం పెట్టించలేదు అసలు. డిజైన్స్ అంటే పెట్టించలేదు, మాకు వద్దు డిజైన్స్ అంటే బోరు కొట్టిపోయిందనమాట. ఇక అవన్నీ తుడవటం, నీట్గా ఉంచుకోవటం చాలా కష్టమైపోతుంది. పని వాళ్ళు అయితే ఎవరూ దొరకట్లేదు. అందుకని ఇలా ప్లెయిన్గా ఉంచేసుకున్నాం అనమాట, నీట్గా ఉంటుంది అని చెప్పి. ఇది కూడా మాకు నచ్చినట్టుగానే పెట్టుకున్నాం అనమాట. ఈ ఇక్కడ ఈ గ్రానైట్ ఉందా, విండోస్లో గ్రానైట్ కూడా మేము సొంతంగానే వేయించుకున్నామండి. బిల్డర్ అయితే ఇవ్వలేదు, మేమే వేయించుకున్నాము కావాలని చెప్పి. ఇక్కడుండి చూసినా కూడా చూడండి నేచర్ అంతా మంచిగా కనిపిస్తుంది. ఇదొకటి నచ్చి ఇక్కడ తీసుకోవటం జరిగింది. అంటే కొంతమంది కొన్ని ఏరియాలు నచ్చుతాయి అనుకోండి, మాకైతే ఈ ఏరియా నచ్చి మేము ఇక్కడ తీసుకోవటం జరిగింది. ఇంకా ఏది కన్స్ట్రక్షన్ మొదలు పెట్టలేదు కాబట్టి ఇదంతా ప్రశాంతంగా ఉందండి. అసలు చుట్టూ ఎక్కడ దగ్గర దగ్గరగా అపార్ట్మెంట్సే లేవన్నమాట. చాలా బాగుంది. బయటకు వచ్చినా కూడా వ్యూస్ చాలా బాగుంటుంది. ఇంకా ఈ బెడ్రూమ్లోనైతే మేము చేయించింది ఏం లేదండి, బిల్డర్ ఇచ్చిన కబ్ సెల్ఫ్లే ఉంచేసుకున్నాము. బాత్రూంలో కూడా మేము పెద్ద పెద్ద టైల్స్ తీసుకొచ్చి అయితే వేసుకున్నామండి. ఎందుకంటే బిల్డరు చిన్న చిన్న ఒక్క అడుగున్న టైల్స్నే వేసాడు. అవి మరీ మనం క్లీన్ చేసుకోవటం చాలా కష్టమైపోద్దండి. అందుకని ఇలా మేము ఫ్లోర్కి ఏదైతే వేసుకున్నామో బాత్రూంలో కూడా అంత పెద్ద టైల్సే వేసామన్నమాట. ఐదు అడుగులు ఏ వేసాము. మనకి క్లీన్ చేసుకోవడం తొందరగా అయిపోతుంది అని.
మెయింటెనెన్స్ ఈజీ అని చెప్పి ఇలా వేసుకున్నాము. అందులో మళ్ళీ పైకంట వేసామన్నమాట. బిల్డర్ వాళ్ళు పైకంట వేయట్లేదు స్లాబ్ దగ్గరికి టైల్స్ అనేవి, మేము పైదాకా వేయించుకున్నాం అనమాట.
వేసుకున్నాము.
ఇంకా బెడ్రూమ్లో పెద్ద చేంజెస్ అయితే ఏం చేయలేదండి. వాళ్ళ ఇచ్చిన సెల్ఫ్ సెల్ఫ్లకే మనం కబోర్డ్స్ అనేవి చేయించుకోవాలి. ఇక ఫ్లోర్కి కూడా మేము పెద్ద పెద్ద టైల్స్ వేసుకున్నామండి. ఓకే, ఇది ఒక బెడ్రూము. నెక్స్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి వెళ్దామండి. ఇది కూడా హాల్లో నుంచి మనకి కొంచెం ప్లేస్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత
ఈ బెడ్రూమ్లోకి ఎంట్రన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ రెండు ఎంట్రన్స్లు ఎందుకున్నాయో నేను లాస్ట్లో చెప్తానండి. ముందు రూమ్లోకి అయితే వెళ్దాము.
ఇక్కడ మనకి బాత్రూమ్ వచ్చింది. ఎట్లా అంటే చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అనేది మేము తీసుకోలేదండి. ఇది కూడా వాళ్ళు ఇచ్చిన సెల్ఫ్లే. ఈ బెడ్రూమ్లో కూడా ఏమీ చేంజ్ చేయలేదు మేమైతే, చాలు ఉన్నాయి చాలు, వాళ్ళు ఇచ్చిన సెల్ఫ్లే ఇవన్నీ. వాటికి కబోర్డ్స్ పెట్టించుకుంటే సరిపోతుంది. ఇల్లంతా అసలు గలీజ్గా నిండా పెట్టించుకొని ఎక్కడా స్పేస్ లేకుండా అలా పెట్టించుకోదలుచుకోలేదు. మాకు స్పేస్ బాగా కనిపించాలని సింపుల్గా అయితే కబోర్డ్స్ వర్క్ చేయించుకుందాం అనుకుంటున్నాము.
చాలా అంటే చాలా సింపుల్గా
ఓన్లీ ఆ సెల్ఫుల వరకే మనం క్లోజ్ చేపిద్దామని. తర్వాత మరి కబోర్డ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఒక వీడియో అయితే కంపల్సరీగా నీట్గా చేస్తాను. ఇప్పుడు నేనే వీడియో తీసుకుంటున్నాను కాబట్టి మీకు ఏం కనిపిస్తుందో నాకైతే తెలియదు. ఇక్కడ మేము చేంజ్ చేసిందల్లా అటాచ్డ్ బాత్రూమ్. బాత్రూమ్ అనేది ఇక్కడ తీసేసి ఏం చేసామంటే బయట హాల్లో నుంచి వచ్చినాక మనకి కొంచెం స్పేస్ ఇచ్చారు కదా, ఈ ఈ స్పేస్లో మనం బాత్రూమ్ని పెట్టుకోవటం జరిగింది. అంటే ఈ రూమ్లో నుంచి బయటకు వచ్చే వాళ్ళకి ఈ ఎవరు కనపడరు, వెళ్ళొచ్చు వాష్రూమ్కి. హాల్లో నుంచి వచ్చేవాళ్ళు కూడా ఈ రూమ్లోకి ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఉంటారని. ఎందుకంటే బెడ్రూమ్లో ఉంటే వాష్రూమ్లు, ఇది ఇండివిజువల్ హౌస్ కాదు, మనకి ఎట్లా కుదరదు. హాల్లో ఉన్న మా పెద్దవాళ్ళు ఇబ్బంది పడతారు కదా అని చెప్పి ఈ రూమ్లోకి వెళ్ళాలి ఆ రూమ్లోకి వెళ్ళాలి అనుకోవడం ఎందుకు, ఇద్దరికి కంఫర్ట్గా ఉంటుందని చెప్పి ఇలా మనం మేము ఆ డోర్ని ఇటు పెట్టడం జరిగిందనమాట హాల్లోకి.
అలా రూమ్లో ఉండాల్సిన డోర్ని మేము ఇలా బయట పెట్టామండి. ఇలా పెట్టడం వలన హాల్లో ఉన్న వాళ్ళకి కంఫర్ట్గా ఉంటుంది, ఈ రూమ్లో నుంచి వచ్చే వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది. అలా అని చెప్పి ఈ బాత్రూమ్ని ఇలా పెట్టడం జరిగింది.
ఇది కూడా మేము టైల్స్ స్లాబ్ కంట వేయించాము. ఇది ఒక కలర్ అనమాట. ఓకే, అయిపోయాయి కదా రెండు బెడ్రూమ్స్ కూడా అయిపోయాయి. ఆ బాత్రూమ్ చేంజెస్ గురించి చెప్పేశాను కదా. ఈ వంటగదిలో మేమైతే ఏం చేంజెస్ ఏం చేయలేదు, ఓన్లీ టైల్స్ అనమాట.
ఫ్లోర్కి తీసుకున్న టైల్సే అవే కావాలి వంటగదిలో కూడా అని చెప్పి మేము వాల్కి, మన స్టవ్ దగ్గర ఉన్న వాల్కి మేము అంత పెద్ద టైల్స్ని అంటించడం జరిగిందండి.
ఎందుకంటే వాళ్ళు వేసే చిన్న చిన్న టైల్స్ అవి మనం క్లీన్ చేసుకోవడం చాలా కష్టం అని చెప్పి ఈ పెద్ద పెద్ద టైల్స్ అయితే వేయించుకోవటం జరిగింది.
ఇంటి మెయింటెనెన్స్ చేయడానికే చాలా టైం అయిపోతుంది, పని వాళ్ళు ఎక్కడా దొరకట్లేదు. అది దృష్టిలో పెట్టుకొని మేము ఈ కన్స్ట్రక్షన్ హౌస్ తీసుకొని మేము ప్లాన్ చేసుకున్నామండి.
ఈ నీట్గా తుడుచుకోవటానికి మనకి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా మేము చేసుకుంటున్నాము. ఇంకా కబోర్డ్స్ విషయంలో కూడా అంతే, మేము ఎక్కడ పడితే అక్కడ కబోర్డ్స్ అనేవి పెట్టకుండా స్పేస్గా ఇల్లు అంతా స్పేస్గా కనిపించాలి, ఎంతమంది వచ్చినా సరే కంఫర్ట్గా ఉండాలి అనేది చూసుకుంటున్నాము మెయిన్. ఇంట్లో మనకి లేని స్పేస్ అయితే రాదు, ఉన్న స్పేస్ని నీట్గా ఉంచుకోవాలి, క్లీన్గా అనిపించాలి, చూడగానే స్పేస్లెస్గా అనిపించాలి, అంతే మా కోరిక. ఓకే, కబోర్డ్స్ అయితే చేయించాక తప్పకుండా ఒక మంచి వీడియో అయితే తప్పకుండా చూపిస్తానండి. మీకు ఏమన్నా ఐడియాస్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. బాయ్.